ఇదిగోండి, అయితే మీకు పచ్చి దొరకవు కాబట్టి మనం బజార్లోనే ఎక్కడైనా ఎండి తెచ్చుకుంటాం. కాకపోతే కరక్కాయ ఈ సంవత్సరం కాయ వాడకూడదు, పాతకాయ వాడుకోవాలి. రెండేళ్ళ క్రితం వాడుకోవాలి, ఎన్నేళ్ళైనా పర్లేదు. మామూలుగా కరక్కాయతో మనం చాలా చేసుకోవచ్చు, మనం చాలా చెప్పాం కూడా. అది అన్నంలో ఉడకబెట్టి గసగసాలు వేసి మాత్రలు అలా అన్నమాట. మామూలుగా కరక్కాయని ఋతువులు అనుగుణంగా, మన ఆరు ఋతువులు కదా, ఒక్కో ఋతువులో ఒక్కొక్క అనుపానం రాసాము, అది కూడా అలా వాడుకోవచ్చు జనరల్గా. అది కరక్కాయ వాడకూడని వాళ్ళు ఎవరంటే ప్రెగ్నెంట్ లేడీస్ వాడకూడదు, అంటే డైరెక్ట్గా కరక్కాయ పెట్టుకోకూడదు. కాంబినేషన్లో త్రిఫల చూర్ణం వాడుకోవచ్చు, మళ్ళీ అది చెప్పలేదు. ఉట్టి కరక్కాయ డైరెక్ట్గా బొగ్గును పెట్టుకోకూడదు. ప్రెగ్నెంట్ లేడీసు, పైల్స్లో బ్లీడింగ్ అయ్యేవాళ్ళు, లేదా మెన్సెస్లో ఓవర్ బ్లీడింగ్ అయ్యేవాళ్ళు డైరెక్ట్గా కరక్కాయ రోట్లో పెట్టుకోకూడదు. అది ప్రికాషన్. అక్కడ ఒక చోట జాగ్రత్తగా ఉండాలి. రక్తస్రావాలు అయ్యేటప్పుడు కరక్కాయ తినకూడదు, ఉట్టి కరక్కాయ తినకూడదు, అదనమాట. అలా ఏంటంటే ఈ మనకి పచ్చి కరక్కాయలు దొరికాయి అనుకోండి ఈజీగాని, ఆ లేతగా ఉన్నప్పుడు పచ్చి దంచేసి పిండితే రసం వస్తుంది. రసం రసం ఒక ఫిఫ్టీ ఎంఎల్ రసం అనుకోండి, ఒక కేజీ బెల్లం, అంటే అంత ఒగరుగా ఉంటుంది అది, నోట్లో పెట్టుకోలేము, మామూలుగా ఉండదు. కేజీ బెల్లం, ఒక పది గ్రాములు మిరియాల పొడి వేసేసి టానిక్ చేసేసుకుంటాం. అది అయితే అది కానీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకు ఒక రెండేళ్ళు ఉంటుందండి, అది పాడవదు, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఏం అక్కర్లేదు, నాలుగు చుక్కలు నాకితే దగ్గు ఎగిరిపోద్ది అనమాట ఒక డోసుతోటే. <laughs> నేను ఎప్పుడో పదేళ్ళ క్రితం చేశాను ఒకసారి. అంటే అలా నేను ఒక ఊళ్ళో క్యాంప్ పెట్టి, ట్రైనింగ్ క్యాంప్ పెట్టి పచ్చికాయలు తెచ్చి రసం తీసి అందరికీ తల బాటిల్ ఇచ్చాను. అలా ఒక రెండు మూడేళ్ళు వాడుకున్నారు దాన్ని. ఆ ఊరిలో నేను ఇప్పుడు వెళ్ళి ఆ ఊరు వెళ్ళడం మానేసి నాకు పదేళ్ళు అయింది. ఆ ఊరు వెళ్ళడం ఆ ఊరు వెళ్ళడం మానేసాను. ఒక టెంపుల్ దగ్గర క్లాసులు చెప్పి క్యాంప్ ఉండేది, అది బిజీ అయిపోయి ఆ ఊరు వెళ్ళట్లేదు. ఇప్పుడు వచ్చి అంటే దగ్గరకు ఉందా అని అడుగుతారు. <laughs> ఒకవేళ ఇప్పుడు ఇప్పుడు చేసిన దాన్ని ఇచ్చాను అనుకోండి, నేను నోట్లో ఇచ్చేసి ఇది కాదండి అది కావాలి మాకు, <laughs> అది కావాలంటే కరెక్ట్గా లేతకున్నప్పుడు వెళ్ళి చేసుకోవాలి. అంటే కరెక్ట్గా సీజన్ ఎప్పుడంటే May May April May June ఆ టైంలో ఇవి పిందులు వచ్చేస్తాయి ఉంటాయి. చూస్తున్నా ముదిరిపోతాయి. మనం ఇవాళ చూసి రెండు రోజుల పైకి వద్దాం అనుకున్నాం అనుకోండి, రెండు రోజులకి రేపు ముదిరిపోతాయి, ఇంకా పని చేయవు. ఆ కరెక్ట్ పార్లో తీస్తే అది మంచి ఎఫెక్ట్ అనమాట దగ్గుటానికి. అలాగే పిల్లలకి ఆ దాంతో చాక్లెట్ చేసేయచ్చు. అదే ముద్రపాకం పెట్టేసాం అనుకోండి, గట్టిగా జీడిపాకం చిన్న చిన్న చాక్లెట్ చేసేసామన్నమాట. పిల్లలకి ఒక చాక్లెట్ ఇచ్చామనుకోండి దగ్గులు కఫాలు పోతాయి <laughs> పిల్లలుగా, బాగుంటాయి టేస్టీగా. మనం అలాంటి చాక్లెట్ అలవాటు చేయాలి మనం రుచులకి. చూసారా, నేను మామిడాకులు ఇస్తరాకులు చెప్పుకున్నాం. అంటే వినాయక పత్రిలో మామిడాకులు వచ్చినప్పుడు మామిడాకులు ఇస్త ఇస్తరా కొట్టుకుని, అది ఇస్తరా అంటే అన్నీ నిలబడదు కాబట్టి మనం ఒక పల్లెంలో పెట్టుకుని ఇస్తరాకు ఫోన్ చేయొచ్చు. దానివల్ల కొంచెం జబ్బులు తగ్గుతాను. అలాగే ఈ కరక్కాయ ఆకుల్లో ఇస్త్ర చేసుకుని భోజనం చేసాం అనుకోండి, సంవత్సరానికి ఒకసారి లేదా నెలకు ఒకసారి, ఇంకా వీలుంటే వారానికి ఒకసారి తిననుకోండి, ముసలితనం రాదట. అంటే చాలా జబ్బులు పోతాయండి, ఇమ్యూనిటీ పెరుగుతుందని అర్థం. అందుకే విషయం ఏంటంటే ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది అనమాట విస్తరలు భోజనం చేస్తే. అలా మనకి విస్తరలు బోలు ఉన్నాయి. ఇది వెంపలి, ఆవిడ అడిగారు, ఇది వెంపలి, మీరు ఇలా పట్టుకెళ్ళిపోయి శుభ్రంగా ఇంకొకరితో ఇంకో రెండు మొక్కలు తీసిస్తాను, శుభ్రంగా బ్యాగులు పెట్టుకెళ్ళిపోయి ఇంటికి వెళ్ళాక చిన్న చిన్న మొక్కలు చేసి ఎండబెట్టేసి పొడి చేసుకుని, ఇది మనం మామూలుగా మందులు వేసుకోక్కర్లేదు. మీరు కూర వండుతున్నారు అనుకోండి, మనం ధనియాల పొడి ఆ పొడి వేస్తాం కదా, అలా ఒక చిటికి పొడి వేస్తాం అనుకోండి, సూపర్. ధనియాల పొడిలాగా ఇంట్లో ఈ వెంపలి పొడి ఇంట్లో ఉంచుకొని చక్కగా ఫ్రెష్గా ఉండాలండి. చేసుకుంది ఒక మూడు నెలలు ఆరు నెలల దాకా వాడుకోవచ్చు. ఒకసారి మొక్క పీకిన రోజు నుంచి అది పొడి చేసి మనం వాడుకొని అయిపోయే ఆరు నెలల లోపల వాడుకోవడం అయిపోవాలన్నమాట. అప్పుడు దాకా దాని ఎఫెక్ట్ ఉంటుంది. తర్వాత ఏమి చేయదు, దాంట్లో వాల్యూస్ ఉండవు అంతే, చెడు ఏం చేయదు, సైడ్ ఎఫెక్ట్లు ఏం రావు. అయితే ఆరు నెలల లోపల వాడుకునేలాగా ఒక ఆరు నెలలకు ఒకసారి పొడి చేసుకున్నారు అనుకోండి, శుభ్రంగా కూర అనుకుంటున్నారు, ఓ ఒక పావు స్పూన్ వేసేస్తారు అందులో, అందరికీ బాగుంటుంది. లివర్ని బాగా కాపాడుకున్నాం అనుకోండి, ఇక మనకి సెవెంటీ పర్సెంట్ జబ్బులు రావు అదనమాట. అలాగా చేసుకోవచ్చు. అమెజాన్లో అది కొట్టి తెప్పించుకోకండి, అయినా ఎప్పుడో పుచ్చిపోయినాయి. <laughs> మనకేంటంటే ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి బోల్డ్. మనం అంత తీసి ఇచ్చినా ఇప్పుడున్న జనాలందరికీ అందించేయచ్చు. మన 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 చుట్టూ ఉన్న చెట్లు మన ఊరు చుట్టూ ఉన్నాయనుకోండి, ఊరంతా పనిచేయచ్చు. అలాగే హైదరాబాద్ చుట్టూ ఉన్న పొలాల్లో తీసామనుకోండి, హైదరాబాద్ అందరికీ పనిచేయచ్చు. హైదరాబాద్ ఊళ్ళో ఉండవండి, ఊరు పక్కన ఉండి బయట ఉంటాయి. రింగ్ రోడ్ దాటేసి అవతలకి వెళ్తే ఉంటాయి. కాకపోతే కొంచెం ప్రమాదం, పొల్యూషన్ అది పెద్ద ప్రమాదం. ఇక్కడ ఏంటంటే పొల్యూషన్ ఉండదు. ఇదేంటి తెలుసా? అడవి ద్రాక్ష. అడవి ద్రాక్ష అడవి ద్రాక్ష అండి. యాక్చువల్గా దీని ఆకు పొడి చేసి, ఈ ఆకులు ఎండబెట్టి పొడి చేసి సొంటి పొడి కలిపి, అంటే వంద గ్రాముల ఆకు పొడి, పది గ్రాముల సొంటి పొడి కలిపి ఉంచుకుని పక్షవాతం వచ్చినప్పుడు కొంచెం తేనెతో వేసుకుంటే మంచిది. తేనె మన లేదు కాబట్టి బెల్లంతో, లేదా ఉట్టిగా ఒక చిటికెడు పొడి రోజు వేసుకుంటే ఫార్టీ డేస్ పెరాలసిస్ బ్రెయిన్లో క్లాట్స్ కరుగుతాయి అన్నమాట. ఫంక్షనింగ్ వస్తుంది, మూమెంట్స్ వస్తాయి. అప్పుడు మన పైన ఏ ఫిజియో చేసుకున్నా ఏం చేసుకున్నా ఫ్రీ అయిపోతాం. ఏ మందులు వాడుతున్నా, మీరు ఆయుర్వేదం వాడుతున్నారా, ఇంగ్లీష్ వాడుతున్నారా, ఇంకో ఏమైనా అవసరం ఏదైనా వాడుకోండి, చక్కగా చేసుకో. ఇది ఏంటి అసలు గుర్తుపడడం కొంచెం ఈ ఒకసారి చూస్తే గుర్తుపెట్టేస్తాం, కానీ ఇలాంటి ప్రాంతంలో ఉంటుంది. ఆకులు కోసి ఎండబెట్టుకోవడానికి పెద్ద నష్టం లేదు, మనం పెద్ద నష్టం చేయం, మొక్క పాడవదు కాబట్టి ఆకులు అన్నీ కోసుకోవచ్చు.
నమస్కారం అండి.
మీదే ఊరండి?
మాది వేమగిరి అండి.
వేమగిరి.
వేమగిరి అండి. నేను ఫస్ట్ నుంచి కూడా నేను ఆసుపత్రులకి అది వెళ్ళటం, మందులు వాడటం లేదండి. నేను ravivarma గారిని యూట్యూబ్లో చూశానండి. చూసి ఆయన చెప్పినవన్నీ ఫాలో అవుతూ ఉంటానండి. అయితే నాకు కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నేను ఫోన్ చేశానండి. ఫోన్ చేస్తే ఫలానా రెండు రోజులు క్యాంప్ ఉందమ్మా, కంపల్సరీగా రావాలి అన్నారండి. అదే రండి బాగుంటుంది, డాక్టర్ గారితో కూర్చుని మాట్లాడటానికి మందులు వాడటానికి అన్నింటికి బాగుంటుంది రండి అంటే అప్పుడు వచ్చామండి. కానీ చాలా బాగుందండి. అన్నీ తెలుసుకున్నారండి. మొత్తం నాడీ పరిశోధన చేశారు. నిన్న వచ్చినప్పుడు వెంటనే చేశారండి, పొద్దున్నే ఉదయం. మళ్ళీ ఈరోజు ఉదయం ఐదు గంటలకే చేశారండి. చేసి మందులు అవి ఇచ్చారండి. చాలా బాగుందండి. కొండల్లోకి అన్నిలోకి తీసుకెళ్ళారు, మొక్కలు అవన్నీ చూపించారు, అన్నీ తెలుసుకున్నామండి. కానీ ravivarma గారికి అయితే మేము జన్మ జన్మలు రుణపడి ఉంటామండి.
మీ ప్రాబ్లం ఏంటి?
నా ప్రాబ్లం అంటే నా ప్రాబ్లం లేడీస్ ప్రాబ్లం అండి.
ఇక్కడ ఏదో వచ్చిందన్నారు.
తర్వాత నాకు మొన్న ఇరవై నాలుగో తారీఖునండి మెడ మీద కంతి కింద వచ్చిందండి. కంతి కింద వస్తే నేనేం చేశానంటే ఇంట్లో అందరూ కంగారు పెట్టేశారు, అయ్య బాబు కంతి కంతి అదేదో ఏ క్యాన్సర్ కంతో నువ్వు వెంటనే ఆపరేషన్ అది ఆసుపత్రికి వెళ్ళి చూపించుకో అంటే నేను రాజమండ్రి ఆసుపత్రికి వెళ్ళి చూపించుకున్నానండి. చూపించుకుంటే పరీక్ష చేసి స్కానింగ్ ఇవన్నీ తీసేయండి, వెంటనే ఆపరేషన్ చేయాలమ్మా అన్నారు. అలా కాదు డాక్టర్ గారు, నేను పది రోజుల్లో వస్తానండి, పది రోజులు మందులు రాసేవ్వండి అని అడిగి అడిగితే మందులు ఉండవమ్మా అని దీనికి నువ్వు వెంటనే వచ్చి ఆపరేషన్ చేయించేసుకోవాలి, లేదా మీ అబ్బాయి నెంబర్ ఇయ్యి నేను మాట్లాడతాను అన్నారండి. మా అబ్బాయి నెంబర్ ఇస్తే మా అబ్బాయికి ఇస్తే చేయించేసుకొని గొడవ పెట్టేస్తారని మా అబ్బాయి నెంబర్ ఇవ్వలేదండి. అప్పుడు వెంటనే మా ఆయన గారు మా అబ్బాయిని తీసుకుని నేను ravivarma గారి దగ్గరికి వచ్చానండి. వచ్చేస్తే ఆయన ఏం పర్వాలేదమ్మా నీకు తగ్గిపోద్ది, మందులు వాడితే సరిపోద్ది, అదేం ప్రమాదం ఏం కాదు అని చెప్పి చెప్పారండి. నేను ఆ ప్రాబ్లం గురించి ఇక్కడికి వచ్చాను. మందులు తీసుకుంటున్నామండి.
ఓకే, భయం పోయిందా?
భయం పోయిందండి. నేను ఇక్కడికి వచ్చాక రాత్రి కూడా మన ఇక్కడ ఏంటండి అది రిసా రిసార్ట్లో ఉన్నామండి.
రీసెర్చ్.
శుభ్రంగా నిద్రపోయానండి రాత్రి.
ఓకే,
ఇప్పుడు ఈ కొండలు ఇవన్నీ తిరిగితే అసలు మొత్తం అన్నీ మర్చిపోయానండి. ప్రాబ్లమ్స్ కూడా ఏం తెలియట్లేదు, పోయిందండి.
సగం పోయి ఉంటుంది, సగం దగ్గర.
Thanks అండి డాక్టర్ గారు.
నమస్తే.